Welcome to Childhood Telugu Stories. ఈరోజు మనం బాతు సాయంతో తన అసలైన అందాన్ని అర్థం చేసుకున్న ఒక Kaki katha గురించి తెలుసుకుందాం. ఓసారి చెరువు పక్కనే ఉన్న ఒక చెట్టు కొమ్మపై నల్లటి కాకి కూర్చొని ఆ చెరువులో తిరుగుతున్న ఒక అందమైన తెల్లటి బాతును చూసి ఈ విధంగా అనుకుంటుంది.
బాతు ఎంత అందంగా ఉంది, నేను మాత్రం నల్లగా ఉన్నాను. నేను కూడా తనలా తెల్లగా మారాలంటే ఏం చేయాలి
అని కాకి తన మనసులో అనుకుంటుంది. వెంటనే తనకొక ఐడియా వస్తుంది.
నేను చెరువులో చాలాసార్లు మునిగితే నా నలుపు పోయి తెల్లగా మారిపోతానేమో
అని ఆ కాకి అనుకుని ఆ నీటిలోకి వెళ్ళి ఒకసారి మునిగింది. తర్వాత మళ్ళీ మునిగింది. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. అలా ఎన్నిసార్లు నీటిలో మునిగినా తన రెక్కలు మాత్రం రంగు మారలేదు. అవి నల్లగానే ఉన్నాయి. అలా కొన్ని గంటలు ప్రయత్నించగా తన శరీరం బలహీనంగా మారిపోయింది. చలివేసి రెక్కలు నీటిలో బరువుగా మారిపోయాయి. ఆ కాకి నీరసించగా బాతు ఆ కాకి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
కాకి, ఇలా ఎందుకు చేసుకున్నావు? నేను నీలా అందంగా మారాలి అనుకున్నాను, కానీ ఎంత ట్రై చేసినా మారలేదు. అందం మన రూపంలో కాదు కాకి, మన మనసులో ఉంది. నువ్వు తెల్లగా కాకపోయినా నీ తెలివితేటలు, మంచితనం నిజమైన అందం. నిజమే బాతు, నాకు అర్థమైంది. నన్ను నేనే స్వీకరించాలి.
ఆ రోజు నుంచి కాకి తనను తాను ఇష్టపడటం ప్రారంభించింది. తనని ఇతరులతో పోల్చుకోవడం మానేసింది. కొన్ని రోజులకు కాకి తన ప్రియమైన చెట్టు కొమ్మపై కూర్చుని సంతోషంగా బాతును చూస్తుంది. ఒకరి సహాయంతో మరొకరు తమ అసలైన అందాన్ని అర్థం చేసుకున్నారు. ఇది నిజమైన స్నేహం, నిజమైన అందం.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.